గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్కి దగ్గరలో రెండు మంచి ఓపెన్ lands అయితే సేల్కి వచ్చినాయండి. బెస్ట్ బడ్జెట్లోని Bank Auction అయితే వస్తున్నాయి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, Dream House Associates కి స్వాగతం. చూడొచ్చు, ఓపెన్ ల్యాండ్ అండి. లొకేషన్ వచ్చేసి గుంటూరులోని అగతవరపాడు అండి. The inner ring road దగ్గర అయితే వస్తుంది అండి. మీరు మ్యాప్లో చూడొచ్చు. మొత్తం వచ్చేసి 968 గజాల lands మనకు రెండు ఉన్నాయండి. అక్కడ మీరు చూడొచ్చు మ్యాప్లో ఇన్నర్ రింగ్ రోడ్ చాలా దగ్గరగా ఉందండి. సో 968 గజాలు రెండు lands అయితే ఉన్నాయి, ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇవైతే మనకి Bank Auction అయితే స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 82 లక్షలండి స్టార్టింగ్ ప్రైస్. ఇక్కడ రెండు బిట్లు అయితే ఉన్నాయి, 968 గజాలు. ఒక్కోటి వచ్చేసండి 82 లక్షలని starting price. Inner ring road దగ్గరలో కాబట్టి మనకి ఫ్యూచర్లో చాలా ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి. ఫ్యూచర్లో మంచి లాభాలు వచ్చే ఛాన్స్ ఉంది. సో మీలో ఎవరికైనా properties కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.